RAJAHMUNDRY నగరంలో ఎవరెంత అభివృద్ధి చేశారో బహిరంగంగా ప్రజల ఎదుటే తేల్చుకునేందుకు టీడీపీ నేత ఆదిరెడ్డి శ్రీనివాస్ సిద్ధమైతే మేము సిద్ధమేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు నక్కెళ్ల బాబురావు, క్లస్టర్ ఇన్ఛార్జ్ పెంకి సురేష్ సవాల్ విసిరారు. మంగళవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఆదిరెడ్డి వాసు చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. వాసు తల్లి మేయర్గా, తండ్రి ఎమ్మెల్సీగా, వాసు సతీమణి ప్రస్తుతం ఎమ్మెల్యేగా సుమారు పదహారు సంవత్సరాలు రాజమండ్రిలో పదవులు అనుభవించి నగరానికి, ప్రజా సంక్షేమానికి ఏం చేశారో చెప్పగలరా అని ప్రశ్నించారు. బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం మైదానంలో ఒకప్పుడు అసాంఘిక శక్తులకు అడ్డాగా ఉండేదని, దానికి అడ్డుకట్ట వేసి ఆ స్థలానికి ఉన్న పవిత్రతను కాపాడేందుకు ఎంపీ భరత్ కృషి చేస్తే దానికి కూడా అవినీతి మచ్చ అంటగడతారా అని ప్రశ్నించారు. సుబ్రహ్మణ్యం మైదానం అభివృద్ధికి అంచనా ఐదు కోట్లు అయితే మూడు పాయింట్ ఐదు కోట్లకు వచ్చిన టెండర్కు ఓకే చేసి అధికారులు పనులు ప్రారంభించారన్నారు. శాంక్షన్ చేసేది ఆర్ఎంసీ అధికారులని, అటువంటప్పుడు ఎంపీ భరత్ అభివృద్ధి ముసుగులో అవినీతి చేసేస్తున్నారని ఆరోపణలేంటని ప్రశ్నించారు. ఎండీ ఖాన్ బాబు, మైనారిటీ సెల్ అధ్యక్షులు వార్డు ఇన్ఛార్జి ఎండి గౌస్, ముత్యాల వీర అప్పారావు, గారా చంటి, కొమ్మోజు దుర్గారావు, రేగుళ్ల నాని, నందకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఏ వ్యక్తికి కూడా, ఏ రాజకీయ నాయకుడికి కూడా చెక్ పవర్ ఉండదు. చెక్ పవర్ ఉండేది ఆఫీసర్లకి, డిపార్ట్మెంట్కి. ఆ డిపార్ట్మెంట్ని ఎత్తి చూపెట్టాల్సిన బాధ్యత మీపై ఎంత ఉందో, అధికార పార్టీకి ఎంత ఉందో మీపై కూడా అంతే ఉంటుంది. అడగండి, తప్పేం లేదు. అంతేగాని ఏదో నోటుకొచ్చింది మాట్లాడి రాజకీయ నాయకుల స్థాయిని దిగజార్చొద్దని చెప్పేసి మనం చేసుకుంటా ఉన్నాను. ఎందువల్లంటే మూడు మూడు కో ఇది ఎస్టిమేషను ఐదు కోట్లు అంట, అది మూడున్నర కోట్లకి వర్క్ ఇవ్వడం జరిగింది. అది టెండర్ పిలిస్తే మూడున్నర కోట్లది ఐదు కోట్లు అవినీతి జరిగిందనే దాని మీద మాట్లాడటం సరైనది కాదు. రెండోది ఏంటి అంటే, ఏ రాజకీయ నాయకుడైనా సరే నిలదీయాల్సింది డిపార్ట్మెంట్ని తప్ప రాజకీయ నాయకులను తిట్టుకొని రాజకీయ నాయకులను మటుకు దిగజార్చొద్దని మటుకు మనం చేసుకుంటా ఉన్నాను. ఈవేళ మీరు మీరు అందరికీ తెలుసు, చూస్తున్నారు కదా అక్కడ.
సుమారుగా మీ కుటుంబ పాలన చూసుకుంటే పదహారు సంవత్సరాలుగా రాజమండ్రిలో చక్రం తిప్పుతున్న కుటుంబం మీది. అది వాస్తవం, అందరికీ తెలిసిందే. ఈరోజు భరత్ గారు చేస్తున్న అభివృద్ధి మీద మీ విమర్శలు చేస్తున్నారు కదా, నేను మిమ్మల్ని ఒకటి ఛాలెంజ్ చేస్తున్నాను. మీ అమ్మగారు చేసిన ఐదు సంవత్సరాల పాలనలో, మీ నాన్నగారు చేసిన ఆరు సంవత్సరాల ఎమ్మెల్సీ పాలనలో, మీ సతీమణి గారు ఇప్పుడు చేస్తున్న ఐదు సంవత్సరాల ఎమ్మెల్యే పదవిలో కూడా చరిత్రలో రాజమండ్రికి ఒక గిఫ్ట్గా చారిత్రాత్మకమైన కట్టడం కానీ, ప్రజలకి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేసే విషయంలో కానీ ఏవైనా ఏర్పాటు చేశారా అనడానికి మీరు నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని నేను ప్రశ్నిస్తున్నాను. ఓకే, మీ మాట తీసుకుందాం, మా మాట తీసుకుందాం, కానీ ప్రజా తీర్పు కావాలి. ఎగ్జిట్ పోల్ పెట్టుకుందాం. మీ అకౌంట్లో పెట్టినా సరే, ఫేస్బుక్లో మా అకౌంట్లో పెట్టమన్నా సరే, రాజమండ్రి సుబ్రహ్మణ్య మైదానంలో ఏర్పాటు చేసిన ఓపెన్ ఎంటీ థియేటరు కావాలా వద్దా ప్రజలకు? భరత్ గారి ఫోటో పెడతాం, మీ ఫోటో పెడతాం. కావాలన్న వాళ్ళకి భరత్ గారు లైక్ చేయమందాం, వద్దన్న వాళ్ళకి వాసు గారికి లైక్ చేయమని పెడతాం. దానికి మీరు సిద్ధమా?